విశాఖలోని శంకర్ ఫౌండేషన్ కమిటీ ఆసుపత్రికి నలభై ఆరు లక్షల వ్యయంతో వైద్య పరికరాలను ఎల్ఐసి ఆఫ్ ఇండియా బహుకరించింది. ఆసుపత్రిలో ఆధునిక రెటీనా పరికరాలను L I C of India South Central Zone manager Shyam Sundar ప్రారంభించారు. ఈ సందర్భంగా శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్లో జనరల్ మేనేజర్ రాధాకృష్ణ శ్యామ్ సుందర్ ని సన్మానించారు.
Now we start from today itself, uh, we start seeing it, and that is a fund needs to be given.
We do at least uh, twenty to twenty-five corneal transplants every month.
శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్కి మేము ఆ, రెండు ఎక్విప్మెంట్స్ ఇవ్వడం జరిగింది. దీని ఖరీదు దాదాపుగా నలభై ఐదు లక్షలు. ఈ ఎక్విప్మెంట్ ద్వారా రెటీనా ఎగ్జామినేషన్ ఇంకా మెరుగుగా చేసుకొని ఆ, మన పేషెంట్లకి మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్లకి అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా చాలా చేసాం ఎల్ఐసి తరఫున. Golden Jubilee foundation golden Jubilee foundation అనేది ఎల్ఐసి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఫామ్ అయింది. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో జీజేఎఫ్ అనే ఫౌండేషన్ స్టార్ట్ చేయడం ఆ, జరిగింది. వంద కోట్ల ఒక కార్పస్ ఫండ్తో చేసాము. దాని మీద వచ్చే వడ్డీతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు ఎల్ఐసి ద్వారా ఏడు వందల యాభై ప్రాజెక్టులు చేయగలిగాము. నూట యాభై కోట్ల వరకు మేము ఖర్చు పెట్టాం దీంట్లో. ఇలాంటి కార్యక్రమంలో ఈ ambulance, vans, class rooms, computers, medical equipments ఇలాంటివన్నీ మేము అందజేస్తూ ఉంటాం. పేద విద్యార్థులకు కానీ పేదవాళ్ళకి కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉంటాం.